అంజని నందన దానవ భంజన అభయ ఆంజనేయ శరణమీయవా. అంజని నందన దానవ భంజన అభయ ఆంజనేయ శరణమీయవా. రామాజ్ఞ తలదాల్చి సంద్రము దాటి లంకిని హతమార్చి లంకను చేరి. రామాజ్ఞ తలదాల్చి సంద్రము దాటి లంకిని హతమార్చి లంకను చేరి. సీతను కనుగొని ముద్రిక ఒసగినావు. సీతను కనుగొని ముద్రిక నొసగినావు. అక్షయు హతమార్చి లంక కాల్చినావు. అంజని నందన దానవ భంజన అభయ ఆంజనేయ శరణమీయవా. వానరులంత కూడి వారధి దాటి రణమునందు రాక్షసులను హతమార్చినావు. వానరులంత కూడి వారధి దాటి రణమునందు రాక్షసులత మార్చినావు. లక్ష్మణ ప్రాణము కాపాడదేవా, లక్ష్మణ ప్రాణము కాపాడదేవా, సంజీవి తెచ్చి నీవు బ్రతికించినావు. అంజని నందన దానవ భంజన అభయ ఆంజనేయ శరణమీయవా. శరణన్నయయాతిని ఆదుకుంటివి, రామునికి హనుమాని వైరి వైతివి. శరణన్నయయాతిని ఆదుకుంటివి, రామునికి హనుమాని వైరి వైతివి. ఇచ్చిన మాటకు నిలచిన దాతవు, ఇచ్చిన మాటకు నిలచిన దాతవు, వీరాది వీరుడవు విశ్వమందున. అంజని నందన దానవ భంజన అభయ ఆంజనేయ శరణమీయవా. అంజని నందన దానవ భంజన.